ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. మనకి స్ప్రౌట్స్ అంటే ఆరోగ్యానికి చాలా మంచి అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ స్ప్రౌట్స్ తినాలి అంటే ఎవరు కూడా ఇష్టపడరు కదా చాలా వరకు. అలా ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, ఈజీగా ఉంటుంది. ఆ యొక్క స్ప్రౌట్స్ కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు పెసలతో చేస్తున్నాను. నైట్ పడుకునే ముందే ఇలా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఏమైనా నెక్స్ట్ డేకి కావాల్సిన నానబెట్టుకున్నట్టు నానబెట్టేసుకుంటాను అనమాట. ఇక పడుకునే ముందు ఫైనల్ వర్క్. అయితే ఈరోజు అయితే పెసలతో స్ప్రౌట్స్ చేస్తున్నాను. ఈ యొక్క స్ప్రౌట్స్ కోసం నేను పెసలు మనకి ఎంత కావాలో అన్ని క్వాంటిటీ తీసుకొని దాంట్లో ఏమన్నా చెత్త కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటే ఏరేసుకొని మంచిగా ఒకసారి కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఫ్రెష్ వాటర్ వేసి మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. మనం నైట్ నానబెట్టుకున్నామంటే మార్నింగ్ వరకు అవి మంచిగా నానిపోతాయి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేయాల్సిన పని దాంట్లో ఉన్నటువంటి వాటర్ అనేటువంటి తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి కడిగేసి మళ్ళీ వాటర్ అనేటువంటి పాడేసేయాలి. ఎందుకంటే నైట్ అంతా ఆ యొక్క పెసలు వాటర్తో నానిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం జిగురుదనం కానీ కొంచెం స్మెల్ కానీ వస్తూ ఉంటుంది. కాబట్టి అది పోవాలి అంటే వాటర్తో మంచిగా ఒకసారి కడిగేసుకోవాలి. అలా కడిగేసుకొని మంచిగా దాంట్లో ఉన్న వాటర్ అంతా పోనివ్వాలి. చూసారా, ఇలా మనకి నానాలి. ఇలా మనం గోరుతో గిచ్చినట్లయితే అది మంచిగా ఊడిపోయేలాగా ఉండాలి. అప్పుడు మంచిగా నానినట్టు. దాంట్లో ఉన్న వాటర్ చూడండి ఇలా కలర్ఫుల్గా వస్తున్నాయి కదా. ఈ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి అవి కూడా తీసేయాలి. అయితే ఈ సెకండ్ టైం తీసేసేటప్పుడు మూత పెట్టేసి పంపేసుకోవాలి. మనం అన్నం గంజి వంచుతుంటాం చూడండి, అలా దాంట్లో వాటర్ ఏం లేకుండా మంచిగా పంపేసుకోవాలి వాటర్. అలా వాటర్ అంతా పంపేసిన తర్వాత మూత పెట్టేసుకొని పెసర్లు అయితే వన్ డేకి మనకి ఒకవేళ బాగా క్లైమేట్ వేడిగా ఉందనుకోండి ఒక్క రోజుకే స్ప్రౌట్స్ వచ్చేస్తాయి. లేదు కొంచెం క్లైమేట్ సపోర్ట్ చేయకపోతే టూ డేస్కి వచ్చేస్తాయి. ఈజీగా వచ్చేటువంటి స్ప్రౌట్స్ అంటే పెసర్లు, ఇంకా వేరేవి ఏవి ఇంత ఎక్కువగా ఈజీగా రావు. తొందరగా వచ్చేటువంటి స్ప్రౌట్స్ పెసర్లు. వీటిని మనం మూత పెట్టేసుకొని పెట్టేసుకో. అయితే మనం ఇలా నానబెట్టుకున్నప్పుడు చిన్న గిన్నెలో పెట్టుకున్నా కానీ స్ప్రౌట్స్ వచ్చేటప్పుడు మాత్రం ఎక్కువ పెద్ద గిన్నెలో తీసుకోవాలి. అంటే అవి పోసిన తర్వాత మనకు ఇంకో twenty five to thirty percent ఖాళీగా ఉండాలి. ఎందుకు అంటే అవి మనకు మొలకలుగా వచ్చినప్పుడు దానికి స్పేస్ ఎక్కువ కావాలి. తర్వాత అలా స్పేస్ ఎక్కువగా ఉండడం వల్ల లోపల మనకి హీట్ అనేటువంటి జనరేట్ అవుతుంది. పెద్ద ఎంత మంచిగా దీనికంటే ఒక మినిమం ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే బెటర్. సగానికి ఉన్నటువంటి గిన్నె తీసుకున్నాం అనుకో, గిన్నెలో పోస్తే సగం వరకు పెసర్లు వచ్చాయనుకో, అలాంటి గిన్నె తీసుకున్నట్లయితే మనకి లోపల మంచి వేడైనటువంటి జనరేట్ అవుతుంది కాబట్టి స్ప్రౌట్స్ అనేటువంటివి ఈజీగా వచ్చేస్తాయి. అలా వచ్చినటువంటి స్ప్రౌట్స్ని మనం మార్నింగ్ ఉదయం పూట మనిషికి ఒక చిన్న బౌల్ తీసుకున్న గుప్పెడు తీసుకున్న ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ అందరికీ అలా ఇష్టంగా తినలేరు కదా, ఉత్తగా ఉన్నటువంటి ప్లెయిన్గా ఉన్నటువంటి స్ప్రౌట్స్ని అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. అలా మనం తయారైనటువంటి స్ప్రౌట్స్ని ఒకసారి వాష్ చేసుకొని వాడుకుంటే మంచిది. ఎందుకంటే మనకి టూ డేస్ వరకు అలానే స్టోర్ అయ్యి ఉంటుంది కాబట్టి కొంచెం స్మెల్ రావడం కానీ లేదంటే జిగట కానీ ఉంటుంది. ఒకవేళ అలా లేకపోయినా వాష్ చేసుకోవాలి.
అయితే ఇప్పుడున్నటువంటి సమ్మర్లో రాదు అలా జిగురుగా, కానీ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ జిగురుగా కొంచెం స్మెల్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి వాష్ చేసుకోవాలి. నేను ఇంకే సీజన్లో అయినా వాష్ చేసుకుంటాను, ఎందుకంటే టూ డేస్ బయటే ఉంటాయి కాబట్టి ఒకసారి వాష్ చేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు కదా. అలా వాష్ చేసుకొని వాటిని తాలింపు వేసుకుని, తాలింపు కోసం కూడా ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, one teaspoon enough. One teaspoon oil తీసుకొని ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి, రెండు మూడు పచ్చిమిర్చీలు వేసుకోవాలి, ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా ఎల్లిపాయలు, వాటిని పొట్టు తీసేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అవి ఆనియన్స్ వేగి వేగనట్టుగా ఉండాలి, లేదు అంటే ఇలా లాస్ట్ ఫైనల్గా వేసుకున్నా బాగుంటుంది. పసుపు వేసేసుకొని మనం ఈ స్ప్రౌట్స్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అప్పుడు మంచిగా మగ్గుతాయి, ఉడకాల్సిన అవసరం లేదు, మగ్గుతే సరిపోతుంది. మనం వేసిన ఉప్పు కారాలు పడతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. వాటిని మనము అలానే తింటే చాలా బాగుంటుంది. లేదు ఇక్కడ మనం స్ప్రౌట్స్ని పెసర్లతో చూపించే కదా, ఈ ఒక పెసర్లు ఒకటే కాదు, మనం కావాలంటే పెసర్లు, శనగలు, కందులు, పల్లీలు, తర్వాత కొన్ని మెంతులు, ఇలా రకరకాలవి వేసుకోవచ్చు. లేదా అన్నిటిని కలిపి మిక్సింగ్లో వేసుకోవచ్చు, మన ఇష్టం. లేదు అంటే కొన్ని పెసర్లు ఎక్కువ తీసుకుని దాంట్లో ఒక వన్ టీ స్పూను మెంతులు, వన్ టీ స్పూన్ బొబ్బర్లు అలా కూడా తీసుకోవచ్చు అనమాట, బాగుంటాయి. కానీ అన్ని స్ప్రౌట్స్లో పెసర్ల స్ప్రౌట్స్ అయితే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ యొక్క స్ప్రౌట్స్ ఇష్టం? ఇష్టం లేకపోతే ఈ విధంగా చేసుకొని తినండి, బాగుంటాయి. లేదంటే ఈ యొక్క స్ప్రౌట్స్తో దోశలు కూడా బాగుంటాయి, స్ప్రౌట్స్తో ఇడ్లీలు కూడా బాగుంటాయి. మీలో ఎంతమందికి స్ప్రౌట్స్ ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పండి.